Mukunda jewellers లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ 8th నుండి 11th వరకు flat 50% off on VA. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ముకుంద జ్యువెల్స్ కస్టమర్స్కి, ఇప్పటి వరకు ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి, కస్టమర్స్ అవుతున్న వాళ్ళకి, అవ్వబోయే వాళ్ళకి, మరి ఆడవాళ్ళు కస్టమర్స్ అవ్వాలంటే మగవాళ్లే కదా సపోర్ట్ చేయాలి. సో అటువంటి సపోర్ట్ ఇస్తున్న మగవారందరికీ ధన్యవాదాలు చెప్తూ ఆడవాళ్ళందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు ముకుంద జ్యువెల్స్ బర్త్డే అండి. బర్త్డే అంటే ఇదిగో డైమండ్ సెక్షన్ ఓపెన్ అయింది. మరి బర్త్డేనే కదా డైమండ్ సెక్షన్కి. బర్త్డే రోజున చాలా అద్భుతంగా షాపింగ్ చేశారు అక్షర గారు. చాలా మంచి జ్యువెలరీ తీసుకున్నారు. Thank you so much.
Thank you అండి.
Thank you మీకు చెప్పాలి, because first customer అయ్యారు. Thanks మీ హస్బెండ్కి చెప్పాలి, మిమ్మల్ని ఫస్ట్ కస్టమర్ చేశారు.
పంపించారు.
సో ఉమెన్స్ డే రోజు షాపింగ్ చేయించారు. సూపర్ అండి, సూపర్. యాక్చువల్లీ ముకుంద జ్యువెల్స్ 6 బ్రాంచెస్ ఉన్నాయండి. చూసారు కదా, కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట, సోమాజిగూడ, హన్మకొండ. మనం సుచిత్రాలో ఉన్నాం. ఈరోజు నన్ను డైమండ్ సెక్షన్ రిబ్బన్ కటింగ్కి ఆహ్వానించారు. Thank you very much, thank you so much. ఇంకా సక్సెస్ఫుల్గా నడవాలని. ముకుంద అనగానే శ్రీకృష్ణుడు కదా, వాళ్ళ అమ్మకంట కృష్ణుడిని డెకరేట్ చేయడం చాలా ఇష్టం అంట, నగలన్నీ పెట్టి. అందుకే ముకుంద జ్యువెల్స్లో we get all kind of jewels. నేను నిజానికి ఇవాళే వచ్చి చూస్తున్నాను. So I'm very truthful to everybody, to the social media platforms అందరికీ కూడా thank you, thank you so much. Because మేము జ్యువెలరీ షాప్స్ అయినా, ఏ షాప్ పెట్టినా, ఏం చేసినా, రిబ్బన్ కటింగ్ చేసినా మీ సహాయ సహకారాలు, మీ పబ్లిసిటీ లేకపోతే today we're really nothing. So artist అందరికీ కూడా మీడియా పబ్లిసిటీ కానీ మీడియా హెల్ప్ కానీ లేకపోతే we can really do nothing in the social media, right? మీరే మమ్మల్ని రీచ్ చేసేది. So thank you so much for that, and all the best to all the Mukunda branches for grand, grand opening and also for the successful journey. Thank you very much. So beautiful.
Diamond floor లాంచింగ్కి మా ఫస్ట్ కస్టమర్ అన్నమాట. ఫస్ట్ బిల్డింగ్కి మేడం సెలెక్ట్ చేసుకున్నారు. So entire credit goes to madam. Madam, చాలా thank you so much.
Thank you. చాలా చాలా బాగుందండి.
First.
Happy Women's Day to you. So ఈ గిఫ్ట్ ఏంటి, మీ హస్బెండ్ కొనిచ్చారా ఉమెన్స్ డేకి? అంతే కదా?
Very much, ma'am. Thank you for your valuable speech. Thank you very much. Today మీరు విచ్చేసిన మాకు చాలా హ్యాపీగా ఉంది. Today just one of the Mukunda party మాకు ఈ భాగస్వామి. Thank you, thank you very much. అలాగే మన ముకుంద జ్యువెలర్స్ సుచిత్ర బ్రాంచ్ కి మన diamond inauguration first customer Akshara madam. Thank you very much for purchasing today. So Women's Day celebration ఉమెన్స్ డే సెలబ్రేషన్ పరంగా మేడం గారి నుంచి ఒక మన ముకుంద జ్యువెలర్స్ ఆ ఉమెన్స్ డే గురించి మేడం గారి తరపు నుంచి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
Happy Women's Day to everyone from my side. Mukunda Jewellers Suchitra బ్రాంచ్లో ఓపెన్ అయ్యగానే ఎక్సైట్మెంట్తో వచ్చేసాను, ఆఫర్స్ ఉన్నాయి అని తెలియగానే. సో రాగానే ఫస్ట్ చూసిన పీస్కి టెంప్ట్ అయిపోయి అక్కడే తీసేసుకున్నాను. Like, the collection is really really good and budget ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయి చాలా. And thank you so much.
Oh, that's super అండి, <laughs> ఫెంటాస్టిక్. నిజంగా అంటే చూడగానే మీకు నచ్చేసింది అని అంటే The jewellery is so good.
చూడగానే. So good, so good.
So మనందరం కూడా అంటే మాకు ఇంతకన్నా గొప్ప అవకాశం ఎప్పుడు ఉండదు. సో ఎలాగో డైమండ్ ఫ్లోర్ లాంచింగ్ కాబట్టి at the same time product launch కూడా కవిత మేడం గారితో మనం ప్రోడక్ట్ మనం లాంచ్ చేపిస్తున్నాం. So please cooperate ma'am. So Kavitha madam, please.
Madam I డ్రీమ్తో ఇప్పుడు అసోసియేటెడ్, అన్ని ఛానల్స్ చూసి ఉండొచ్చు, TV9. So చాలా మంచి అసోసియేషన్ మాకు. సో ఇవాళ మేడంతోని కూడా <laughs> definitely.
So thank you so much ma'am.
Women's day ఒక సెలబ్రేషన్ ఆఫ్ ఉమెన్ అనుకోవాలి. మనం అందరం ఒక ఇన్స్పిరేషన్, మనం లేనిది ఇల్లు నడవదు. సో డెఫినెట్లీ ఒక్కరని కాదు, ఏదో ముకుంద జ్యువెలర్స్ ప్రమోషన్ ఈవెంట్ అని అస్సలు అనుకోద్దండి. జస్ట్ టు సెలబ్రేట్ ఉమెన్, మనం అందరే బ్యాక్ బోన్, మనం ఉంటేనే ఇల్లు ఉంటుంది. సో బయట చేసినా చేయకపోయినా మనమే డ్రైవింగ్ ఫోర్స్ దేనికైనా. సో మా షాప్లో పనిచేసే అందరు లేడీస్కి, బయట బయట పని చేసినా చేయకపోయినా ప్రతి హౌస్ వైఫ్కి ఇవాళ డెడికేట్ చేయాలి మనం. అంటే ఇలాంటివి అన్సంగ్ హీరోస్ ఎక్కడ మనకు అప్రిషియేషన్ రాదు. సో డెఫినెట్లీ ఒక రోజు మనకు అప్రిషియేషన్ ఉండాలి, ఒక మదర్గా, ఒక వైఫ్గా, ఒక ఎవ్రీథింగ్ <laughs> మనసులో ఉన్న బయటికి చెప్పారు ఎగ్జాక్ట్లీ. సో మనని ఒకరు మెచ్చుకోవాలని, మనని ఒకరు పైకి తేవాలని ఎప్పుడు చూడొద్దు. మనమే మనకు స్ట్రెంగ్త్. సో ఎంతో మంది ఇన్స్పిరేషన్ బయట ఉన్న వాళ్ళు ఉండొచ్చు, బట్ ప్రతి ఇంట్లో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారు. సో ప్రతి పిల్లలకు కూడా వాళ్ళ మదర్ని రెస్పెక్ట్ చేయాలి, సో వాళ్ళ సిస్టర్ని రెస్పెక్ట్ చేయాలి. వీళ్ళు లేకపోతే సృష్టి లేదు. కాబట్టి definitely today from Mukunda Jewellers it's an ode to every woman out there. And thank you so much మా జస్ట్ ఇన్విటేషన్ తీసుకొని వచ్చినందుకు. సో బిజినెస్ పరంగా కాదు, జస్ట్ మనమందరం సెలబ్రేట్ చేసుకోవాలి, మనకు మనం ఒక రికగ్నిషన్ ఇచ్చుకోవాలి. సో ఇవాళ ఒక ఉమెన్గా ఏ సాధించినా సాధించకపోయినా మనం చేసే ప్రతి పనిలో అదొక గుర్తింపు రావాలి అని కోరుకుంటున్నా. గుర్తింపు రాని వాళ్ళకు కూడా ఈరోజు మీరే నిరుత్సాహపడకండి. మీరు చేసేది ప్రతిదీ మీ ఫ్యామిలీ నడుస్తుందంటే మీరు చేసిన వాళ్ళే. సో ఎవరు మెచ్చుకోవాలని ఆలోచించొద్దు, మనం మనమే మనకి. Thank you.
ఇంత పెద్ద ఆఫర్ పెట్టారు కదా, అందులో మేడం హస్తం ఎంత ఉందని అంటే ఇంట్లో కూర్చుని నాకు ఆఫర్ కావాలి, ఆఫర్ కావాలి, మా లేడీస్ అందరూ కొనుక్కోవాలి అని చెప్పారు.
మనందరి కోసం ఫైట్ చేసి ఆఫర్ తెప్పించాము.
Such a biggest offer.
యాక్చువల్గా మూవీలో ఎప్పుడు డైరెక్టర్ కనిపించరండి, కానీ మూవీ మాత్రం బంపర్ హిట్ అవుద్ది. సో ఆ ప్లేస్ లో ఉన్నారు మా నిఖితా మేడం.
సుచిత్ర స్టాఫ్ అందరికీ thank you so much. Initiative తీసుకొని మా ప్రోత్ఫలం అంటే అంత ఇయ్యకపోయినా పాపం వాళ్ళు వాళ్ళే అరేంజ్ చేసుకొని ఇదంతా వచ్చే వరకు పెట్టి అరేంజ్ చేసినందుకు thank you so much. Family like you help us to keep spreading.
Thank you madam, thank you.
So అందరు సుచిత్ర స్టాఫ్ పేరు పేరున అందరికీ thank.
ఈ 2 సంవత్సరాల్లో 6 బ్రాంచెస్ గా అలా విభజించబడింది, 6 బ్రాంచెస్ గా ఎదిగింది అంటే అసలు టూ మచ్ అండి. వాళ్ళు ఎంతో ఏకాగ్రతతో బిజినెస్ చేశారు కాబట్టే they could achieve so much. 6 branches మనం అలాగా కంటిన్యూ చేయడం అంటే it is not a simple thing, it is not a joke. మరి ఎంతో మంది కస్టమర్స్ సహాయ సహకారాల వల్ల ఇది జరిగింది కాబట్టి ఆ కస్టమర్స్ కి ముకుంద జ్యువెల్స్ అందిస్తున్న మంచి ఆఫర్ ఏంటంటే చూడండి, విఏ చార్జెస్ మీద 50% ఆఫ్ ఫ్రమ్ టుడే, అంటే మార్చ్ 8 నుంచి మార్చ్ 11th వరకు 50% ఆఫ్ నడుస్తుంది. అంతేకాదు ఇంకా there are so many offers అండి. 50% ఆఫ్ లో ఉంది, మరి 70% ఎక్స్చేంజ్ వాల్యూ ఉంది సిల్వర్ మీద, 65% exchange value on all stones. So these are all a very big offers you have till 11th. Avail this wonderful opportunity in all 6 branches of Mukunda Jewels.